25+ కలర్స్ చూపిబోతున్నాను. 20+ కలర్స్ చూపిబోతున్నానండి. అండ్ ఈ శారీ పైట్ చెంగు డార్క్ రెడ్ కలర్, శారీ అంతా కూడా గ్రీన్ కలర్లో. అండ్ కలర్స్ మాత్రం చాలా బాగుంటాయండి. మన వెబ్సైట్లో మీకు డైలీ లేటెస్ట్ కలెక్షన్స్ అప్డేట్ అవుతూ ఉంటుంది. కలెక్షన్స్తో పాటు డీల్ ఆఫ్ the డేగా ఒక ప్రోడక్ట్ ప్రతిరోజు మీకు లో ప్రైస్లో చూపిస్తామండి. వెబ్సైట్ స్టార్టింగ్లోనే మీకు హోమ్ పేజ్లో కనిపిస్తుంది. మీరు డైరెక్ట్గా వెబ్సైట్.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భవన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. మన వెబ్సైట్ ఉంటుందండి www.bhavanahandlooms.in. ఈ వెబ్సైట్లో మీకు ఈరోజు డీల్ ఆఫ్ the డేగా బ్యూటిఫుల్ శారీ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుందండి. ప్రతిరోజు మీకు ఒక ప్రోడక్ట్ డీల్ ఆఫ్ the డేగా చూపిస్తాము. నార్మల్ ప్రైస్ కంటే మీకు ప్రైస్ రెడ్యూస్ చేసి ఫ్రీ షిప్పింగ్లోనే వస్తుంది శారీ. మీరు ప్రతిరోజు చెక్ చేయొచ్చు. మీకు వెబ్సైట్లో అయితే ఈ deal of the day product ఉంటుంది. అండ్ ఈరోజు ఈ వీడియోలో mini Gadwal handloom cotton sarees, ఎవరైతే గద్వాల్ బిలో 900లో కావాలని అడుగుతున్నారో మీరు ఈ శారీస్ అనేవి చెక్ చేయొచ్చు. కలెక్షన్ అయితే చూద్దామండి. భవన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న కలెక్షన్స్ అన్నీ మినీ గద్వాల్లో చూపిబోతున్నాను. అండ్ ఈ శారీస్ వచ్చేసి మీకు పైట్ చెంగిలాగా బ్లూ కలర్ బోర్డర్, మీకు యాస్టీజ్గా బోర్డర్ వచ్చిన కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ శారీ అంతా కూడా ఆరెంజ్ కలర్ వచ్చిందండి. అండ్ ఈ శారీస్లో మీకు బోర్డర్స్ చూసుకుంటే 2 బోర్డర్స్ సేమ్ బోర్డర్స్ వస్తుంది with small border combination. And మీకు టెంపుల్ బార్డర్ కూడా శారీ లుకింగ్ బాగుంటుంది. ఎవరైతే గద్వాల్లో స్మాల్ బోర్డర్స్ విత్ లో ప్రైజెస్లో కావాలంటున్నారో ఈ మోడల్స్ మీరు చెక్ చేయొచ్చు. విత్ ప్లెయిన్ వస్తుంది శారీ. శారీ అంతా 5.50 మీటర్స్ విత్ బ్లౌజ్ రాదండి. శారీ బ్లౌజ్ లేకుండా శారీ ఉంటుంది. అండ్ ఈ sarees prices 899 rupees free shipping. And వీటిలో కలర్స్ కూడా ఈ వీడియోలో మీకు 25+ కలర్స్ చూపిబోతున్నాను. 20+ కలర్స్ చూపిబోతున్నానండి. అండ్ ఈ శారీ పైట్ చెంగు డార్క్ రెడ్ కలర్, శారీ అంతా కూడా గ్రీన్ కలర్లో. అండ్ కలర్స్ మాత్రం చాలా బాగుంటాయండి. మీరు ఈ మోడల్స్ అనేవి అంటే గద్వాల్లో మీకు మన దగ్గర కలెక్షన్ 2500 వరకు ఉంటుంది. అండ్ ఇవి మీరు చిన్న చిన్న ఒకేషన్స్ కూడా యూజ్ చేయొచ్చు. అండ్ వాటితో మీకు క్వాలిటీ మాత్రం ఈ ప్రైస్కి బాగుంటుంది. మీకు ఇంకా అల్టిమేట్ కలెక్షన్ కావాలంటే 1750, 2200 కూడా శారీస్ ఉన్నాయి. అవి కూడా మీకు ఫొటోస్ పంపిస్తాము. ఈ వీడియోలో మీకు చూపించే శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలన్నా కానీ ప్రతిసారి ఫొటోస్ మీకు పంపిస్తాము, క్లియర్గా చెక్ చేయొచ్చు. అండ్ ఈ కలెక్షన్ అంతా కూడా ప్రజెంట్ మీకు వాట్సాప్ గ్రూప్లో కూడా అప్డేట్ చేశామండి. వాట్సాప్ గ్రూప్లో కూడా ఉంది కలెక్షన్. ఇలాగా ప్రతిరోజు వచ్చే కలెక్షన్, వీడియోలో వచ్చే కలెక్షన్ మీకు ముందుగానే వాట్సాప్ గ్రూప్లో అప్డేట్ చేస్తాము. మీరు డైలీ కలెక్షన్స్ చెక్ చేస్తూ మీకు ఏ రోజు అయితే శారీస్ నచ్చాయనుకుంటారో ఆ రోజు వెంటనే మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ అనేవి కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఇలా వస్తుంది శారీ.
అండ్ ఇంకొక colour sky blue colour border and మీకు పైచింగ్ కూడా స్కై బ్లూ కలర్ వచ్చింది. అండ్ శారీ అంతా కూడా చూడండి, ఇవన్నీ లైట్ వెయిట్ ఉంటుందండి. అండ్ ప్లెయిన్లో కావాలి గద్వాలనుకుంటే ఇదే ఆప్షన్ అండి. మీకు 899 రూపీస్కి శారీ విత్ చాలా బాగుంటుంది శారీ కట్టుకుంటే మాత్రం. ఇదే ఇలా వస్తుంది. మీకు గద్వాల్లో మోడల్స్ కావాలంటే గద్వాల్ శారీస్లో మన దగ్గర గంగా జమున బోర్డర్ గద్వాల్ శారీస్ ఉంటాయి, వన్ సైడ్ బోర్డర్ ఉంటాయి, చెక్స్ ప్యాటర్న్ ఉంటుంది, టూ సైడ్ బోర్డర్ ఉంటుంది. ఇలాగా గద్వాల్లోనే 4 to 5 designs own manufacturing of Mana Handloom Sarees. అందుకే మీకు ప్రైస్ రీజనబుల్లో ఉంటుంది, కలర్స్ కూడా ఎక్కువ కలర్స్ చూపిస్తామండి. ఇలా వస్తుంది. మీరు ఈ కలెక్షన్ అంతా కూడా డైరెక్ట్గా షాప్ దగ్గరకు వచ్చి కూడా తీసుకోవచ్చు. మన షాప్ అడ్రస్ పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి మార్కండేయ నగర్ కోదండరామాలయం టెంపుల్ దగ్గర షాప్ ఉంటుంది. డైరెక్ట్గా షాప్కి వచ్చి కూడా మీరు శారీస్ అనేవి తీసుకోవచ్చు. అండ్ ఒకవేళ మీకు వీడియోలో కలర్స్ అర్థం కాకపోయినా, డిజైన్స్ ఏమైనా డౌట్స్ ఉన్నా, షిప్పింగ్ డీటెయిల్స్, పేమెంట్స్ గురించి వెంటనే మాకు వాట్సాప్లో మెసేజ్ చేసి మీరు డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఆర్డర్ ప్లేస్ చేసే ముందే మీరు డీటెయిల్స్ అన్నీ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే మీరు ప్లేస్ చేయొచ్చు ఆర్డర్ అనేది. ఇలా ఉంటుంది. ఇలా మన హ్యాండ్లూమ్ శారీస్ చూపించే కలెక్షన్స్ అంతా ఇయర్లో 365 డేస్ మీకు latest designs and cotton sarees, cotton ప్రొడక్ట్స్లో మాత్రమే మన కలెక్షన్ ఉంటుంది. ఇఫ్ మీరు కాటన్ శారీస్ ఇంట్రెస్ట్ ఉండి కాటన్ శారీస్ తీసుకునే ఆలోచన ఉంటే ఖచ్చితంగా మీరు మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ చూడాల్సిందేనండి. అండ్ ఇందులోనే ఇంకొక కలర్ బ్లూ బార్డర్ వచ్చింది విత్ డార్క్ కలర్ అండి. ఈ కలర్ వచ్చేసి సో చూడండి. సో కలర్స్ కూడా మీకు చాలా బాగా ఇచ్చారు వీటిలో. అండ్ ఇవి మీకు డార్క్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా ఏ శారీ కూడా కలర్ పోవడం అంటూ ఉండదు, కలర్ గ్యారంటీ ఉంటుందండి. అండ్ ఇందులోనే మీకు లెమన్ ఎల్లో కలర్, సో చాలా బాగుంది చూడండి. Lemon yellow with dark red combination, dark maroon combination అండి. అండ్ ఇలా వస్తుంది శారీ అంతా. ఇవి మెయింటెనెన్స్ చేయాలండి, చాలామంది మెయింటెనెన్స్ చేయాలని అడుగుతుంటారు. ఖచ్చితంగా కాటన్ ప్రోడక్ట్ అంటే మీరు డైలీ కాదు, అప్పుడప్పుడు మీరు గంజి పెడుతూ ఐరన్స్ చేస్తూ మెయింటెనెన్స్ చేస్తుంటే శారీ లైఫ్ టైం బాగుంటుందండి. మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నాను, మన వెబ్సైట్లో మీకు డైలీ లేటెస్ట్ కలెక్షన్స్ అప్డేట్ అవుతూ ఉంటుంది. కలెక్షన్స్తో పాటు డీల్ ఆఫ్ the డేగా ఒక ప్రోడక్ట్ ప్రతిరోజు మీకు లో ప్రైస్లో చూపిస్తామండి. వెబ్సైట్ స్టార్టింగ్లోనే మీకు హోమ్ పేజ్లో కనిపిస్తుంది. మీరు డైరెక్ట్గా వెబ్సైట్కి వెళ్ళి ప్రోడక్ట్ చెక్ చేసి మీకు ఆ శారీ నచ్చింది అనుకుంటే మీరు ఆఫర్లోనే ఆ శారీ తీసుకోవచ్చు. ప్రతిరోజు వెబ్సైట్ చెక్ చేస్తూ ఉండండి, మీకు deal of the day sarees తీసుకోవచ్చు. అండ్ ఇంకొక కలర్, ఈ కలర్ కూడా బాగుంది. అండ్ కలర్స్ మీకు బార్డర్ కలర్స్తో పాటు శారీ కలర్స్ కూడా డిఫరెంట్గా ఉంటున్నాయండి. సో మీరు ఒకసారి గమనించండి, ప్రతి శారీ కూడా చాలా బాగున్నాయి కలర్స్ ఈ శారీ మాత్రం. అండ్ ఇలా వస్తుంది మీకు ఈ శారీస్ అన్నీ సింగిల్ శారీ కూడా ఇండియాలో ఎక్కడికైనా షిఫ్ట్ చేస్తాము. లేదు మీకు బల్క్లో హోల్సేల్ ప్రైస్కి కావాలన్నా కానీ హోల్సేల్ రేట్స్ కూడా శారీస్ షిఫ్ట్ చేస్తామండి. హోల్సేల్ ప్రైజెస్ కోసం ఇప్పుడే వాట్సాప్ నెంబర్లో మీరు కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. భావనా హ్యాండ్లూమ్స్లో మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్గా ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ కూడా మీకు మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం డిపెండ్ అయి ఉంటుందండి. అండ్ ఇంకో colour, so olive green colour with dark maroon shade అండి. బార్డర్ వచ్చేసి ఆలివ్ గ్రీన్ కూడా డార్క్ కలర్ వచ్చింది. అండ్ ఈ శారీకి మీకు ఓవరాల్ లుకింగ్ చూస్తే ఇలా వస్తుంది. అండ్ వీటికి బ్లౌజెస్ రావండి ఈ శారీస్కి. మీకు ఒకవేళ మ్యాచింగ్ బ్లౌజ్ పీసెస్ కావాలన్నా కానీ మన దగ్గర బ్లౌజ్ పీసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీకు శారీస్తో పాటు సింగిల్ బ్లౌజ్ పీస్ కూడా మీరు తీసుకోవచ్చు శారీస్తో పాటు. ఒకవేళ మీకు కాంబినేషన్ కావాలన్నా బ్లౌజెస్ ఫొటోస్ పంపిస్తాము, వాటి నుంచి బ్లౌజ్ పీసెస్ కూడా మీరు తీసుకోవచ్చు. అండ్ మీరు కనుక భావనా హ్యాండ్లూమ్ షాప్ లొకేషన్కి, అడ్రస్కి, షాప్కి దగ్గరలో ఉంటే ఖచ్చితంగా ఒకసారి షాప్ విజిట్ చేయండి. షాప్ దగ్గరికి రండి, షాప్లో ఉన్న కలెక్షన్స్ చెక్ చేసి మీకు ఏ డిజైన్స్ నచ్చితే అవి షాప్ నుంచే తీసుకోవచ్చు. అండ్ ఇందులోనే మీకు గ్రీన్ బార్డర్తో వచ్చింది విత్ పింక్ అండి. పింక్ షేడ్లో మీకు శారీ. సో కలర్ చూడండి చాలా బాగుంది. గ్రీన్ బార్డర్స్ చాలా బాగుంటాయండి, మిస్ కావద్దు. ఇలా వస్తుంది లుకింగ్. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు అంతా కూడా మీరు అడుగుతున్న మినీ గద్వాల్ కాటన్ శారీసే. అండ్ మీకు నచ్చాయి అనుకుంటున్నాను ఖచ్చితంగా ఇవి. మీరు ఇంకా ఎలాంటి శారీస్ కావాలనుకుంటున్నారో అవి ఖచ్చితంగా మన హ్యాండ్లూమ్ శారీస్లో చూపిద్దాము. ఇప్పుడే కామెంట్ చేయండి. వీడియోకి మీకు నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడే ఈ వీడియోలో మినీ గద్వాల్ శారీస్లో లాస్ట్ శారీ అండి. Dark maroon border with grey colour sari. And sari overall looking చూస్తే సో చూడండి ఎంత బాగుందో, ఇలా వస్తుంది. వీటి ప్రైజెస్ కూడా మీకు చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది. So 899 rupees free shipping all over India. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన మినీ గద్వాల్ కాటన్ శారీస్ నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.